హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సుమన్ వర్మ. ఈరోజు వీడియో వచ్చేసి మన కారుకు వచ్చేసి sports pedals, non slip pedals వీటి పేరు వచ్చేసి. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్లో పర్చేజ్ చేశాను. నాకు అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాదు, స్టీల్ కాదు, ఓన్లీ ఇవి వచ్చేసి ప్లాస్టిక్ అండ్ స్ట్రాంగ్ ప్లాస్టిక్తో ఇవి రెడీ చేశారు. ఫ్లిప్కార్ట్లో రేటింగ్ చూస్తే వీటికైతే కొంచెం తక్కువనే ఉంది, three point nine three point eight అలా ఉంది. సో అయినా కూడా నేను ఆర్డర్ పెట్టాను, ఇవి వచ్చాయి నాకు త్రీ ఫోర్ డేస్లో వచ్చాయి. కాకపోతే నేను ఎలా ఉంటుంది నా కార్కి అని చెప్పేసి నేను ఖచ్చితంగా తీసుకొని ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో నేను వీటిని అయితే ఫిట్ చేశాను. సో బోల్ట్లు కూడా కొన్ని ఫిట్ చేశాను. ఇప్పుడు నా కార్ దగ్గరికి వెళ్ళి కార్లో ఫిట్టింగ్ చేద్దాం. ఇవి ఎలా ఇన్స్టాల్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో నా కార్ వచ్చేసి i ten two two thousand thirteen model. So ఏ విధంగా ఫిట్ అవుతాయో, అసలు ఫిట్ అవుతాయా లేదా అనేది ఒకసారి చూద్దాం రండి. ఇది వచ్చేసి నా కార్ అన్నమాట. సో దీనికి నేను ఫిట్ చేయబోతున్నాను. సో కింద చూసుకుంటే పెడల్స్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ప్రజెంట్ అయితే కొంచెం పాడైపోయి ఉన్నాయి ఆ రబ్బర్స్. నేను వాటిని రబ్బర్ పైన ఒకసారి ఇన్స్టాల్ చేస్తాను. సెట్ అయితే రబ్బర్ పైన ఉంచుతాను. ఒకవేళ రబ్బర్ పైన సెట్ కాకపోతే నేను రబ్బర్ మొత్తం తీసేసి ఓన్లీ ఆ మెటల్స్ పైన ఇన్స్టాల్ చేద్దామని అనుకుంటున్నా. సో ఒక్కసారి చూద్దాం. ఇది వచ్చేసి ఫిట్ చేయకముందు, అంటే వాటికి స్క్రూస్ బిగించకముందు, ఆ పక్కన ఉంది వచ్చేసి బిగించిన తర్వాత. సో అన్నీ కలిపేసి నేను బిగించేశాను. సో యాక్సిలేటర్కి అయితే త్రీ స్క్రూస్ ఉన్నవి. సో యాక్సిలేటర్ అండ్ మన లైక్ బ్రేక్ అండ్ క్లచ్కి మాత్రం ఫోర్ ఫోర్ ఉన్నవి. అన్నీ ఫిట్ చేయడానికి నాకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పట్టింది. సో వీటిని మనకి ఒక స్క్రూ డ్రైవర్ ఉంటే సరిపోతుంది, వీటిని ఫిట్ చేసేసుకోవచ్చు. ఇలా లాస్ట్కి ఇలా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది ఫిట్ చేసిన తర్వాత. ఈ బోల్టులను మాత్రం చివర్లో ఇలా పెట్టుకోవాలి. ఎందుకు అంటే కొంచెం దగ్గర ఉంటే ఆ పెడల్ అనేది దాంట్లో సెట్ అవ్వదు. సో ఇలా పెట్టి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వచ్చేసి యాక్సిలేటర్ పెడల్ అనేది రిమూవ్ చేయాలి. సో ఎందుకు అంటే యాక్సిలేటర్ పెడల్ అనేది రిమూవ్ చేయకపోతే మనం డైరెక్ట్ ఫిట్టింగ్ చేయడానికి అవ్వదు. ఇప్పుడు ఎందుకు అంటే ఈ మనకి బ్రేక్ అండ్ క్లచ్కి పెడల్స్ మాత్రం అవి రిమూవ్ అవ్వవు. సో యాక్సిలేటర్ పెడల్ రిమూవ్ అవుతుంది. అది ఏ విధంగా రిమూవ్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను. ఇది కొంచెం నాకు ఇబ్బందిగానే ఉంది, అంటే ఇబ్బంది అయ్యింది, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది అది పెడల్ తీయక. సో దానికి వెనుక సైడు రాడ్డుకు పట్టుకొని ఒక త్రీ క్లాంప్స్ పట్టుకొని ఉంటాయి. అండ్ ఇంకొకటి ఒకటి పెడల్ పెడల్కి వచ్చేసి ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్లో అది సెట్ చేయాలి. సో ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగానైతే నాకు వచ్చింది. ఒక టూ మినిట్స్ తిప్పల పడ్డ తర్వాత వచ్చింది. వచ్చినాక ఇది మాత్రం ఈ విధంగా ఉంటుంది. సో ఇలా రిమూవ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఏంటి అంటే ఫిట్టింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. సో పెడల్కి మనం అటాచ్ చేసుకొని ఈ ఏదైతే నాన్ స్లిప్ పెడల్ ఉందో సో ఇది అటాచ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఈలోపు నేను వచ్చేసి ఇంకొకటి బ్రేక్ అండ్ క్లచ్ ఈ వీటికి నేను ఈ రబ్బర్స్ పైన ఫిట్టింగ్ అనేది పెడుతున్నాను. సో రబ్బర్స్ పైన పెడితే అది సెట్ అవుతుందా సెట్ అవ్వదా అనేది మనం చూద్దాము. మ్యాక్సిమం అయితే సెట్ అవ్వదు, ఎందుకంటే వాటి సైజ్ చూసాను నేను ఆల్రెడీ, కాకపోతే అవి సరిగ్గా పనిచేయలేదు. వీటిని చాలా లూజ్ చేసుకొని లాస్ట్ థ్రెడ్ వరకు పెట్టేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే దానికి నేను ఫిట్టింగ్ చేస్తున్నాను. ఒకవేళ సెట్ అయితే మాత్రం ఇలానే ఉంచుతాను, ఒకవేళ సెట్ కాకపోతే మాత్రం రబ్బర్స్ తీసేసి పెట్టుకోవడమే బెటరు. ఎందుకు అంటే అవి పర్ఫెక్ట్గా సెట్ అవ్వవు, పర్ఫెక్ట్గా సెట్ కాకపోతే మనకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. సో ఈ విధంగానైతే నేను ట్రై చేశాను, కాకపోతే నాకు అవి సెట్ అవ్వట్లేదు, అది క్రాస్లో వెళ్ళిపోతుంది. సో సెట్ అవ్వట్లేదు. నేను ఏం చేస్తాను అంటే ఇక రబ్బరు తీసేయాలనే అనిపించింది నాకు. మళ్ళీ ఒకసారి చూశాను, సో రబ్బర్ ప్రాబ్లమా దీని ప్రాబ్లమా అనేది మళ్ళీ ఒకసారి ట్రై చేసి మళ్ళీ ఒకసారి చూశాను. చూసిన తర్వాత మాత్రం కొంచెం సెట్ అయినట్టు అనిపించింది. కాకపోతే పైన స్క్రూసు కింద స్క్రూసు ఫోర్ స్క్రూస్ వచ్చేసి ఈక్వల్గా మిడిల్కి ఏవైతే అవి రాడ్స్ చిన్న ఏవి ఉన్నాయో సో అవి మిడిల్కి రావాలి. అవి మిడిల్కి రాకపోతే మాత్రం అది గ్రిప్ అనేది క్రాస్ అయిపోతుంది, మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. సో నేను ఏం చేశాను అంటే మొత్తం రబ్బర్స్ అనేటివి తీసేసాను, రబ్బర్స్ మొత్తం రిమూవ్ చేసేసాను. రబ్బర్స్ రిమూవ్ చేసిన తర్వాత వాటిని పక్క పెట్టేసి ఇప్పుడు నేను వచ్చేసి డైరెక్ట్ పెడల్ని ఫిట్ చేశాను. ఇప్పుడు ఫిట్ అవుతుందా ఫిట్ అవ్వదా అనేది ఒక్కసారి చూద్దాం. సో ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చాలా బాగా ఫిట్ అవుతుంది. సో రబ్బర్స్ తీస్తేనే బెటరు, ఎవరైనా కూడా రబ్బర్స్ తీసే ఫిట్ చేసుకోండి. ఇది మాత్రం పర్చేజ్ చేసుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్లో ఇది వర్తా అంటే ఖచ్చితంగా వర్త్ అనే చెప్పొచ్చు. ఎందుకు అంటే మనకి ఈ పెడల్స్కి ఆ పెడల్స్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో వీటికి ఎందుకు అంటే వీటికి హోల్స్ ఉంటాయి. సో మనకి ఈ యాక్సిలేటర్ కాడ కానీ ఇక్కడ కింద మనకి ఎయిర్ కండిషనర్ వస్తుంది. సో అది మనం మూడు పెట్టుకున్నాం అనుకోని మన కాళ్ళకి కాళ్ళకి ఏదైనా చెమటలు వచ్చినా ఏమొచ్చినా కూడా ఆ హోల్స్ ఉంటుంది. ఆ హోల్స్ వల్ల మనకి చాలా ఫ్రీగా ఉంటుంది, మళ్ళీ కంఫర్ట్గా ఉంది చాలా. ఇప్పుడు చిన్న చిన్న వెహికల్స్కి మాత్రం ఖచ్చితంగా నేను రిఫర్ చేస్తాను. ఎందుకు అంటే ఆ చిన్న చిన్న వెహికల్స్కి ఇవి స్పోర్ట్స్ కార్ మాదిరిగా సో చాలా బాగా ఉన్నాయి. యాక్సిలేటర్ వచ్చేసి ఇలా నేను తీసుకొని ఇలా పెట్టేశాను. ఇలా నాకు మాత్రం ఒక హోల్ మాత్రం అది చిన్నగా ఇచ్చారు. సో నేను ఏం చేశానంటే స్క్రూ డ్రైవర్తోని దానికి కూడా హోల్ పెట్టేశాను. హోల్ పెట్టేసి ఈ విధంగా చేశాను. ఈ విధంగా చేసిన తర్వాత ఫిట్టింగ్ చేసేసాను. ఫిట్టింగ్ చేసిన తర్వాత దీనికి ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టి బోల్ట్ పెట్టేసుకొని టైట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం బోల్ట్ని పట్టుకొని సో స్క్రూ స్క్రూ డ్రైవర్ని వచ్చేసి మనము ఇటు సైడ్ నుండి ఫిట్ చేసుకోవాలి. ఇవి మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకు అంటే మనము డ్రైవింగ్లో ఉన్నప్పుడు కానీ మనకి బయట ఎవరికైనా వెహికల్ ఇచ్చినప్పుడు కానీ వాళ్ళకు కూడా కొంచెం అలవాటు ఉండాలి వీటికి.
సో ఈ వీటితోని డ్రైవింగ్ నేనైతే లాంగ్ డ్రైవ్ అయితే ఏం చేయలేదు, ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే డ్రైవ్ చేశాను. కాకపోతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడు కింద ఈ పెడల్స్ కూడా చూసుకోవాలి, ఎందుకు అంటే మనకి రన్నింగ్లో, డ్రైవింగ్లో, హైవే మీద ఉన్నప్పుడు కానీ ఇంకెప్పుడైనా కానీ మనకి, ఎందుకంటే ఆ పెడల్స్కి ఈ పెడల్స్కి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో మనం అయితే చూసుకోవాలి. నాకైతే కంఫర్ట్గానే అనిపించాయి ఈ వెహికల్స్. ఇంకొకటి క్లచ్ది ఒకటి చేంజ్ చేస్తే సరిపోతుంది. దాన్ని కూడా నేను దానికి ఉన్న రబ్బర్ మాత్రం రిమూవ్ చేస్తున్నాను. సో రబ్బర్ రిమూవ్ చేసుకుంటేనే ఇది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. కొందరు రబ్బర్ పైన చేస్తున్నారు. సో ఈ రబ్బర్ నాది చాలా డ్యామేజ్ అయిపోయింది, దీన్ని నేను పక్కకు పడేస్తున్నాను. పక్కకు పడేసుకొని ఇప్పుడు ఇదైతే ఈ విధంగా మనం ఏ పెడల్ అయినా కూడా మిడిల్ పార్ట్కి నాలుగు వచ్చేసేటట్టు చూసుకోవాలి. సో ఎందుకంటే బ్రేక్ను క్లచ్కి మిడిల్ పార్ట్కి ఇలా నాలుగు వచ్చేటట్టు చూసుకుంటేనే అది పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. సో ఇది కూడా నేను అయితే ఫిట్ చేశాను. ఫిట్ చేసిన తర్వాత <clears throat> look మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నేను ఫిట్టింగ్ చేస్తుంటేనే. సో ఓవరాల్గా ఇది ఒక ఫిట్ చేయడానికి నాకు అరౌండ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. సో విత్ యూట్యూబ్ వీడియో కూడా చేయాలి కాబట్టి ఇంకొక టెన్ మినిట్స్ వేసుకోండి. ఈ విధంగా వేసాను. చేసిన తర్వాత అన్నీ అయితే ఒకసారి అయితే చూశాను. నార్మల్గా ఒక టెస్ట్ డ్రైవ్ అయితే కూడా చేశాను. ఒక టెన్ టు ట్వంటీ కిలోమీటర్స్ వరకు అరౌండ్ ట్రాఫిక్లో, హైదరాబాద్ ట్రాఫిక్లో అయితే నడిపాను. సో చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంది. పాతది కూడా బాగానే ఉంది, కాకపోతే ఇది డిఫరెంట్ ఫీల్. సో లాంగ్లో వెళ్ళినప్పుడు కానీ ఓవరాల్ ఫుట్ ఫుట్ మొత్తం మొత్తం పడుతుంది కాల్ కాలుకి. ఇప్పుడు పాతది ఎలా ఉంది అంటే పాతది ఓన్లీ సగం ఫుట్ వరకే పడుతుంది క్లచ్కి కానీ బ్రేక్కి కానీ. సో ఇది వచ్చేసి ఫుట్ మొత్తం పడుతుంది. అవుట్పుట్ అయితే ఇలా ఉంది లాస్ట్లో, చాలా బాగుంది. దీని కింద ఎలా ఫిట్ చేస్తాను కూడా మీరు ఒక్కసారి చూడొచ్చు ఇట్లా. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. అంటే పర్ఫెక్ట్ ఫిట్ అయిందా లేదా అనేది ఒకసారి అయితే చూసాను. ఒకటి వచ్చేసి సైడ్కి వచ్చేసింది. సో దాన్ని నేను మళ్ళీ ఒకసారి అయితే సెట్ చేశాను. సెట్ చేసి అయితే మళ్ళీ ఈ విధంగా చూడండి, మీరు చూస్తే మీకు కనిపిస్తుంది. సో చాలా అంటే చాలా బాగుంది. ఇది త్రీ హండ్రెడ్ పెట్టి మనం తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. సో అరౌండ్ నేను ఒక సిక్స్ మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాను.
లోపు please like, share and subscribe. Thank you.